Hi, welcome to my channel Food for Family. ఈరోజైతే నేను ఇక్కడ ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను బ్రేక్ఫాస్ట్ కోసం. అయితే బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఏంటంటే Semiya upma. నాకైతే నా ఛానల్లో ఆల్రెడీ Semiya upma అయితే ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను. నాకు Semiya upma చేయడం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నేను ఎన్నిసార్లు Semiya upma చేసినా ప్రతిసారి సేమ్ టేస్ట్ అండ్ అలాగే అది ఒకటికొకటి అంటుకోకుండా స్టిక్కీగా అవ్వకుండా అంతే పర్ఫెక్ట్గా కుదురుతుంది. అందుకే నాకు Semiya upma చేయడం అంటే చాలా ఇష్టం. అండ్ అలాగే తక్కువ టైంలో కూడా చేసేసుకోవచ్చు. 5 to 10 minutes లోపు రెడీ అయిపోతుంది. వేడివేడిగా ఇది చాలా టేస్ట్ అయితే వస్తుంది. ముందుగా నేను ఇక్కడ ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ గీ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని దాంట్లోకి గీ హీట్ ఎక్కిన తర్వాత 2 గ్లాసెస్ సేమియా అయితే తీసుకున్నాను నేను మీడియం సైజ్ గ్లాస్తో. ఫస్ట్లో ఫ్లేమ్లో పెట్టుకొని సేమియాని అయితే ఇలా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా సేమియాని వేయించుకోవడం వల్ల అవైతే స్టిక్కీగా అవ్వకుండా పొడి పొడిగా వస్తాయి అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకే ముందుగా ఇలా నెయ్యిలో కొంచెం వేపుకుంటే కలర్ కూడా చాలా బాగుంటుంది. నార్మల్ కలర్ కంటే కూడా ఇలా వేపుకున్న తర్వాత Semiya upma కలర్ అయితే బాగా వస్తుంది. అండ్ నెక్స్ట్ సేమియాని పక్కకు తీసేసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుంటున్నాను. దీనికైతే ఆయిల్ ఎక్కువగా వేసుకోకూడదు, ఎందుకంటే ఆల్రెడీ గీలో వేయించుకున్నాం కాబట్టి. అండ్ సేమియా ఉప్మాకి ఆయిల్ కూడా అంత ఎక్కువ అవసరం పట్టదు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను ఇందులోకి వేరుశనగ పల్లీలు అయితే వేసుకున్నాను. అలాగే పోపు దినుసులన్నీ వేసుకున్నాను. మీరు కావాలంటే వేరుశనగ పల్లీలు స్కిప్ చేసేసుకోవచ్చు ఇష్టం లేకపోతే. ఇవన్నీ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్ అయితే వేసుకుంటున్నాను. ఆనియన్ కొంచెం కలర్ చేంజ్ అయ్యాక కరివేపాకు అండ్ అలాగే ఇంగువ వేసుకొని ఇలా ఫ్రై చేసేసుకొని నెక్స్ట్ పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కాదు, పండు మిర్చి వేసుకుంటున్నాను, నా దగ్గర అదే ఉంది కాబట్టి. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమోటో వేసుకుంటున్నాను. చాలామంది సేమియా ఉప్మాలో టమోటో అయితే స్కిప్ చేసేస్తారు, బట్ సేమియా ఉప్మాలో టమోటో కూడా మంచి టేస్ట్ అయితే వస్తుంది. నేనైతే ఒక చిన్న స్మాల్ సైజ్ టమోటో అయితే తీసుకున్నాను. అది రెడ్గా అయిన టమోటో అయితే ఇంకా బాగుంటుంది.
టేస్ట్ అయితే అందుకే వేసుకుంటున్నాను నేను.
ఇప్పుడు ఇవన్నీ కుక్ అయ్యాక నేను ఇందులోకైతే 2 కప్స్ సేమియా, 2 గ్లాసెస్ సేమియా తీసుకున్నాను కదా, దానికోసం నేను 2 గ్లాసెస్ వాటర్ అయితే తీసుకోవడం లేదు. 2 గ్లాసెస్ కంటే కొంచెం తక్కువ వాటర్ అయితే తీసుకుంటున్నాను. 2 గ్లాసెస్ సేమియాకి 2 గ్లాసెస్ వాటర్ తీసుకోవడం వల్ల అది స్టిక్కీగా అయిపోతుంది. అందుకే నేను కొంచెం తక్కువ వేసుకుంటున్నాను. ఇప్పుడు సాల్ట్ ఒకసారి చెక్ చేసేసుకొని తక్కువ అనిపిస్తే ఇంకొంచెం యాడ్ చేసేసుకుంటున్నాను.
సాల్ట్ కూడా తక్కువ అనిపిస్తే సాల్ట్ యాడ్ చేసేసుకొని వాటర్ మరిగిన తర్వాత ఇందులోకి సేమియా అయితే వేసుకుంటున్నాను. సేమియా వేసేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకుంటున్నాను. సింపుల్గా 8 మినిట్స్లో అయితే నేను సేమియా రెడీ చేసేసుకున్నాను. అర్జెంటుగా చేయాలనుకున్నప్పుడు చాలా టేస్టీగా అండ్ ఈజీగా అయిపోతుంది. టైం కూడా ఎక్కువ అవసరం ఉండదు కాబట్టి నేనైతే ఈ బ్రేక్ఫాస్ట్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఇలా చేసేయండి. సేమియా అయితే ఇష్టం లేని వాళ్ళు కూడా తినేస్తారు. Thank you for watching. ఒకసారి ఇలా కొంచెం మూత పెట్టేసేసి అది మగ్గిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర వేసుకొని ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. సింపుల్గా మీరు కూడా చేసేసుకోండి. Thank you for watching. Subscribe to my channel for more cooking videos. Thank you.